అందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట ప్రేమపూర్వకమైనటువంటి వందనాలండి. ప్రియులారా, మన జీవితంలో జరుగుతున్నటువంటి కొన్ని సందర్భాలను కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే మన యొక్క హృదయం అనేది మనల్ని ఏ విధంగా దేవుని యొక్క వాక్యానికి విరుద్ధంగా డైవర్ట్ చేస్తుందో మనం గమనించవచ్చు. ఎందుకంటే ఎప్పుడు కూడా మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి, మన హృదయం నిండుకొనిన దాన్ని బట్టి నోరు మాట్లాడును, హృదయం నిండుకొనిన దాన్ని బట్టి మన తలంపులు ఉంటాయి, హృదయం నిండుకొనిన దాన్ని బట్టి మన ప్రవర్తన ఉంటుంది. అందుకే దావీదు గారు అంటారు, అయ్యా నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయంలో నీ యొక్క వాక్యాన్ని ఉంచుకొని ఉన్నాను. అంటే దాని అర్థం, దేవుని యొక్క వాక్యం అనేది మన హృదయం నిండా లేకపోతే, హృదయంలో మనం ఉంచుకోకపోతే కనుక పాపము చేసే పాసిబిలిటీస్ చాలా ఎక్కువగా ఉంటాయండి. అయితే మనలో కొంతమంది వాక్యాన్ని ఉంచుకుంటారు, కొంతమంది సగం సగం కొంత వాక్యాన్ని ఉంచుకుంటారు, కొంత లోక సంబంధమైన విషయాలు ఉంచుకుంటారు. కొంతమంది ఎలా మాట్లాడుతూ ఉంటారంటే, దేవుడు దేవుడేనండి, లోకానుసారంగా కొన్ని ఉంటాయండి, మనం అవి కూడా మనం చూసుకుంటూ వెళ్ళాలండి, మనం ఎప్పుడు బైబిల్ మీదే ఆధారపడితే కుదరదండి అంటూ ఉంటారు. కానీ దేవుని వాక్యం సెలవిస్తుంది, బైబిల్ మీదే మనం ఆధారపడాలి, లోకం మీద మనం ఏ చిన్న విషయాలు కూడా మనం కన్సిడర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. మరి మన ఆలోచన విధానం కనుక హృదయం నిండా వాక్యం లేకపోతే ఎలా ఉంటుంది అని మనం ఆలోచించినట్లయితే, మరి ఒకవేళ ఒక చిన్న యాక్సిడెంట్ ఏదైనా మిస్ అయింది అనుకుందాం అండి, మన జీవితంలో ఏదైనా ఒక యాక్సిడెంట్ మిస్ అయింది అనుకుందాం, అప్పుడు మన నుంచి వచ్చే మాటలు ఎలా ఉంటాయంటేనండి, నేను ఆ బ్రదర్ దగ్గర డ్రైవింగ్ నేర్చుకున్నా కాబట్టి పర్ఫెక్ట్గా డ్రైవ్ చేయగలిగా, నాకు డ్రైవింగ్లో ఇంత సీనియారిటీ ఉంది కాబట్టి నేను ఆ యాక్సిడెంట్ నేను మిస్ చేయగలిగాను, నేను కాబట్టి దాన్ని తప్పించుకోగలిగాను, వేరే వాళ్ళైతే తప్పకుండా దెబ్బతింటారండి అని మాట్లాడుతుంటామండి. అదే ఒకవేళ యాక్సిడెంట్ జరుగుంటే కనుక దేవుడు ఎందుకు తీసుకొచ్చాడు ఏంటో నా జీవితంలో, చర్చికి వెళ్ళిన వాళ్ళందరూ బాగానే ఉన్నారు, నేను మరి వాళ్ళతో పోల్చుకుంటే అప్పుడప్పుడు వెళ్తూ ఉంటాం, మరి నా జీవితంలో దేవుడు నాకు చేసినటువంటి మేలేంటి, యేసుప్రభుని నమ్ముకున్నానండి, నాకు చిన్నప్పుడు తల్లిదండ్రులు కోల్పోయారండి, ఏంటోనండి నాకు అసలు ఈ కష్టాలు అంటూ ఉంటామండి. అంటే మన జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మాత్రం దేవుని నిందించేవారుగా ఉంటాము. మన జీవితంలో ఏదైనా ఒక ప్రమాదాన్ని తప్పించబడినప్పుడు, తప్పించుకున్నప్పుడు మనం ఎలా మాట్లాడుతూ ఉంటామంటే, మన తెలివితేటల వల్లనే, మన సొంత జ్ఞానం వల్లనే మనం తప్పించుకున్నామని మనం ఫీల్ అవుతూ ఉంటామండి. ఇది హృదయంలో దేవుని యొక్క వాక్యం కొంచెం కొంచెం ఉన్నటువంటి వాళ్ళు సందర్భం ఇలా ఉంటుందండి. అది హృదయం నిండా వాక్యం ఉంటే ఎలా ఉంటారయ్యా అంటే, ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ మిస్ అయితేనండి ఎలా మాట్లాడతారంటే, దేవునికి మహిమ కలుగును గాక, నా దేవుడు నా తండ్రి నన్ను ఉదయకాలం నుంచి ఇప్పటి వరకు గడిచిన కాలం అంతా కూడా తన రెక్కల చాటున కాచి కాపాడారు. ఈరోజు నా జీవితంలో జరగబోయే ఒక మంచి ప్రమాదాన్ని నేను రుచి చూడకుండా ఆయన నన్ను కాపాడి తన సజీవమైన రెక్కల కింద భద్రపరిచారని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటారండి.
అలాగే ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ జరిగిందనుకుందామండి, వాళ్ళు వెంటనే ఏం చేస్తారంటే దేవుని నిందించకుండా ఎలాంటి గడ్డు పరిస్థితులు, ఎలాంటి కఠినమైన పరిస్థితులు జీవితంలో వచ్చినా కానీ యోబు గారు ఏ విధంగా అయితే నోటి మాటతో కూడా పాపం చేయకుండా నిలబడ్డారో, నోటి మాటతో కూడా పాపం చేయకుండా స్థిరంగా నిలబడ్డారో, ఆ విధంగా నిలబడి సమస్త మహిమ ఘనత ప్రభావాలు దేవునికి కలుగును గాక. అయ్యా, ఈ సమస్య ద్వారా నేనైతే నేర్చుకోవాలనుకుంటున్నావో తండ్రి, దావీదు గారి జీవితంలో మీరు తీసుకొచ్చారయ్యా, మరి నా జీవితంలో కూడా తీసుకొచ్చారు కనుక తండ్రి దీని నుంచి నేను ఎలా నీ యొక్క సేవకు నేను ఉపయోగపడతానయ్యా, నా ద్వారా మీరు ఎలా మహిమ పొందాలనుకుంటున్నారు ప్రభు అని అనేకమైన పరిస్థితులు, అన్ని కఠినమైన పరిస్థితులు వచ్చినా కానీ దేవుని వైపే చూస్తూ స్థిరంగా నిలబడతారండి. దేవుని వాక్యం లేకపోతే, అస్సలు లేకపోతే ఎలా ఉంటారంటే మేలు జరిగినా కీడు జరిగినా ఏది జరిగినా కానీ దేవుణ్ణి పట్టించుకోరండి. మన జీవితంలో మనం ఎందుకు గొప్పవారుగా మారలేకపోతున్నాం, ఎందుకు గొప్పవారుగా నిలబడలేకపోతున్నాం అంటేనండి, ప్రతి పరిస్థితిలో కూడా దేవుని మీద ఆధారపడకపోవడం వలననే. మీరు బాగా గమనించారనుకోండి, మనం కనుక దేవుని మీద ఆధారపడితేనండి దావీదు గారి జీవితం ఏ విధంగా అంచెలంచెలుగా ఎదిగిందో మనం కూడా ముందుకు వెళ్తూ ఉంటామండి. ఒకవేళ మనం ఆధారపడకపోతేనండి సౌలు గారిలాగా మనం దెబ్బతిన్న అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి. అందుకే తెస్సలోనికీయులకు రాసినటువంటి మొదటి పత్రిక మనం చూస్తే 5వ అధ్యాయం మనం చూద్దాం. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు మనం చెల్లించుకుంటూ మనం వెళ్ళగలిగితే, మన జీవితంలో ఏది జరిగినా కానీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ మనం వెళ్ళగలిగితే, అది ఆపదే రాని ప్రభువా నీకే ఘనత కలుగునుగాక, నష్టమే రాని ప్రభువా నీకే ఘనత కలుగునుగాక, లాభమే రాని ప్రభువా నీకే ఘనత కలుగునుగాక. ప్రతి స్థితిలో కూడా మనం కనుక ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ వెళ్తే మన స్థితిని ఎంత గొప్ప స్థితికి తీసుకెళ్ళాలని తెలుసండి. మన స్థితిని ఏ స్థాయికి తగ్గించాలో కూడా నీకు తెలుసండి. కనుక ప్రతి విషయంలో మన కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తే మనం చాలా గొప్ప వాళ్ళుగా మనం మారిపోతామండి. అలా కాకుండా మన సొంత నిర్ణయాల మీద మనం ఆధారపడి, మన స్వబుద్ధిని మనం స్థాపించుకొనగోరి, మన స్వనీతిని మనం స్థాపించుకొనగోరి, మన స్వబుద్ధితో మనం వెళ్ళాలనుకుంటే మనం ఏది చేయలేమండి. కనుక దేవుని యొక్క చిత్తానుసారంగా మనం వెళ్ళాలని మనం కోరుకుంటూ నా యొక్క మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందామండి. ప్రార్థన. దయగల తండ్రి, ప్రేమగల దేవ, అనేకమైన విషయాలు మాకు తెలియజేసి ప్రభువా మీ చిత్త ప్రకారంగా నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో తండ్రి మీ యొక్క మాటలు ధ్యానించే విధంగా మీ కృప మాకు తోడుగా ఉంచి నడిపించారు, సహాయం చేశారు. అందుని బట్టి మీకే మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఆర్థిక, ఆరోగ్య, మానసిక పరిస్థితుల్లో కురిగిన ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. వారి కురిగిన హృదయాన్ని మా తండ్రి మీ చిత్త ప్రకారంగా లేవనెత్తండి, స్థిరపరచండి, బలపరచండి తండ్రి. ప్రభువా తండ్రి, ఎవరైతే మీ యొక్క వాక్యాన్ని అనేక మందికి చేరడానికి తండ్రి ఈ యొక్క పరిచర్యలో పాలిభాగస్తులు అవుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ప్రభా, మానసికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా కృంగిన హృదయాలు మా తండ్రి లేవనెత్తండి, బలపరచండి ప్రభా. మరి జేసీ చర్చ్ పరిచర్యలో మా తండ్రి పాలిభాగస్తులు అవుతున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నమ్మకంగా యథార్థంగా పరిచర్య చేస్తున్న వారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటే దీవించండి, బలపరచండి తండ్రి. తండ్రి సమస్త మహిమా ఘనత ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ ప్రతిదీ మీ చిత్త ప్రకారంగా మా అందరి జీవితంలో జరిగించమని వేడుకుంటూ మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామమున ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. God bless you all.